Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం యుక్తి గల అబద్ధం అనే కథ చెప్పుకుందాం. కొన్ని వేల సంవత్సరాల క్రితం కాశీ రాజ్యాన్ని యశోవర్ధనుడనే రాజు పరిపాలించేవాడు. ఆయన రాజ్యంలో ప్రజలు చాలా సుభిక్షంగా ఉండేవారు. రాజ్యంలో ఎప్పుడూ సమయానికి వర్షాలు పడి వ్యవసాయం ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉండేది. ఈ కారణంగా రాజ్యంలో ఉన్న ప్రజలెవ్వరికీ ఆహారం విషయంలో కొరత అనేదే ఉండేది కాదు. రాజ్యంలో ప్రజలంతా చాలా ఆనందంగా సంతోషంగా ఉండేవారు. ఆ రాజు కూడా ఎప్పుడూ ప్రజల గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. అదే సమయంలో కాశీ రాజ్యంలో వాణిజ్యం కూడా మెల్లగా అభివృద్ధి అవ్వడం మొదలైంది. చుట్టుపక్కల ఉన్న రాజ్యాల్లో వేరే మతాలకు సంబంధించిన రాజుల పరిపాలనలు ఏర్పడుతున్నాయి. తలవని తలంపుగా యుద్ధాలు సంప్రాప్తమైతే ఇతర రాజ్యాల సహాయం అనేది ఖచ్చితంగా అవసరమవుతుంది. వాణిజ్యం వల్ల కాశీ వర్తకులు బాగుపడాలంటే ఇతర దేశాలతో అనుకూలమైన వర్తక ఒడంబడికలు జరగాలి. వీటన్నిటినీ సాధించడానికి రాజకీయ చతురత చాలా ఎక్కువగా ఉన్న రాయబారుల దళాన్ని ఏర్పరచుకోవాలి. సమయోచితంగా అబద్ధాలాడి అవతల వాడిని ఇరుకున పెట్టగలిగేవాడే రాయబారిగా పనికి వస్తాడు. కానీ కుండ పగలేసి నిజం చెప్పేవాడు బొత్తిగా పనికిరాడు అని ఈ విషయంలో అందరికీ ఒక అభిప్రాయం ఉండేది. రాయబారులుగా పనికి వచ్చేవారు తన దేశంలో ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాలని యశోవర్ధనుడికి అనిపించింది. అయితే దీన్ని ఎలా చేయాలి అని మాత్రం ఆయనకి అర్థం కాలేదు. ఈ విషయంలో ఆలోచించడం ప్రారంభించాడు. ఇలా కొన్ని రోజులు తీవ్రంగా ఆలోచించిన మీదట ఆయనకి ఒక ఉపాయం తట్టింది. ఒకనాడు తన కొలువులో సభికుల మధ్య ఒక పోటీని ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించాడు. అయితే ఆ పోటీ పేరు వినగానే సభలో ఉన్నవారు అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. రాజేంటి ఇటువంటి పోటీ పెడుతున్నాడు అని అనుకున్నారు. అసలు ఇంతకీ యశోవర్ధనుడు పెట్టిన పోటీ పేరేంటో తెలుసా? అదే అబద్ధాల పోటీ. అందరికంటే యుక్తిగా అబద్ధం ఆడిన వాడికి నా కుమార్తెని ఇచ్చి పెళ్లి చేయడంతో పాటు అర్ధరాజ్యాన్ని కూడా బహుమతిగా ఇస్తాను. అంతేకాదు, నా తదనంతరం ఈ రాజ్యం కూడా అతనికే చెందుతుంది. కాబట్టి అతనికి నా రాజ్యాన్ని దాదాపుగా పూర్తిగా ఇచ్చేసినట్టే అని ప్రకటించాడు రాజు. దీనికి సభ అంతా ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. రాజకుమార్తె చాలా అందంగా ఉంటుంది, దాదాపు అతిలోక సుందరంటే నమ్మండి. దీంతో రాజకుమార్తెతో పాటు అర్ధరాజ్యాన్ని కూడా సంపాదించాలనే ఆశ అక్కడ ఉన్నవారిలో చాలామందికి కలిగింది. ఇంతలో ఒక వ్యక్తి హఠాత్తుగా లేచాడు. మహారాజా, నా చిన్నతనంలో ఒకేసారి నేను తూర్పున సూర్యోదయాన్ని, పడమరన పూర్ణచంద్రోదయాన్ని అవ్వడాన్ని నేను చూశాను అని చెప్పాడు. అప్పుడు రాజు, నువ్వు అప్పుడు నువ్వు చిన్నపిల్లాడిగా ఉండడం వల్ల తూర్పును పడమర అనుకొని, పడమరను తూర్పు అనుకొని పొరబడి ఉంటావు. అలాగే అస్తమయ కాలాన్ని ఉదయకాలమని భ్రమపడి ఉంటావు అని అతనికి సర్ది చెప్పాడు. మరొక వ్యక్తి లేచాడు. మహాప్రభు, మా ఊళ్ళో కొందరు వేసవి కాలంలో ఎండవేడిని పాత్రలలో నింపి వానాకాలంలో ఆ ఎండవేడితో వంట చేసుకుంటూ ఉంటారు అన్నాడు. అందువల్ల వారు వంట చెరుకు ఆదా చేసుకుంటారు కాబోలు అన్నాడు మహాప్రభు. ఇంతలో మరొక వ్యక్తి లేచాడు. మహారాజా మహారాజా, మా ఊళ్ళో కొంతమంది తల కిందకు పెట్టి నడుస్తూ ఉంటారు. నోటితో వింటారు, ముక్కుతో చూస్తారు, చెవులతో తింటారు అని అడిగాడు. అయితే అందువల్ల వారి జీవితాలలో కలిగిన మార్పేమిటి అని ఎదురు ప్రశ్న వేశాడు రాజు. ఆ వ్యక్తి దానికి సరైన సమాధానాన్ని చెప్పలేకపోయాడు. ఈ విధంగా ఎందరో ఎన్నో అబద్ధాలాడారు. ఒక్క అబద్ధంతో రాజ్యం, యువరాణి దక్కుతుందనేసరికి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పడానికి అందరూ పోటీ పడ్డారు. కానీ వాటిలో ఎక్కడ యుక్తి లేదు. ఏదో నోటికొచ్చింది చెప్తున్నారు తప్ప ఎదుటి వ్యక్తిని నమ్మించాలి అనే కోరిక ఆ అబద్ధాల్లో కనిపించలేదు. వీరిని రాయబారులుగా పక్క రాజ్యాలకు పంపితే కాశీ రాజ్యం అనేది నవ్వుల పాలు కావడం తప్ప ఇంకేమీ జరగదని మహారాజుకు గట్టిగా అర్థమైంది. ఇక దీన్ని వెనక్కి తీసుకుందాం, దీని విషయంలో మనం మరో ఉపాయం ఆలోచిద్దాం అని రాజు తన మనసులో అనుకున్నాడు. దీన్ని ప్రకటిద్దామని అనుకునే లోపు ఒక వ్యక్తి లేచి నిలబడ్డాడు. మహారాజా, నా పిత్రార్జితమైన రాజ్యాన్ని మీరు అక్రమంగా స్వాధీనపరుచుకున్నారు. అంతేకాకుండా ఇలా పచ్చి అబద్ధాలాడేవారికి ఇందులో సగభాగాన్ని ఇచ్చి మీరు దీన్ని అన్యాక్రాంతం చేయాలని కూడా చూస్తున్నారు అని ఆ వ్యక్తి వెంటనే కూర్చున్నాడు. ఒక్క క్షణం పాటు రాజు నివ్వెరపోయాడు. నిండు సభలో ఆ వ్యక్తి కాశీరాజ్యాన్ని తన పిత్రార్జితం అని చెప్పాడు. అది నిజం అని ఒప్పుకునే మాటైతే రాజ్యమంతా ఇప్పటికిప్పుడే ఆ వ్యక్తికి ఇచ్చేయాలి.
అబద్ధం అయినట్లయితే ఆ వ్యక్తి తనను ఇరుకున పెట్టి అబద్ధం ఆడినట్లు రాజే ఒప్పుకొని తీరాలి. ఇదే ఆ యుక్తిగల అబద్ధం. కాసేపు ఏం చెయ్యాలా అని యశోవర్ధనుడు ఆలోచించాడు. ఇలా ఆలోచించిన మీదట ఒక నిర్ణయానికి వచ్చాడు. వెంటనే లేచి, భేష్, నీ అబద్ధానికి మేము ఎంతగానో సంతోషించాం. అబద్ధాలు చెప్పి మెప్పించగల సామర్థ్యం అందరికీ ఉండదు, కానీ అది నీకు ఉంది. కాబట్టి నీకు త్వరలోనే మా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాం, అర్ధరాజ్యం అప్పజెప్తాం. అలాగే నా తదనంతరం నా రాజ్యం కూడా నీకే పూర్తిగా లభిస్తుంది. కానీ నేను రాజుగా ఉన్నంత వరకు నువ్వు నా కోసం కొన్ని పనులు చేసి పెట్టాలి. రాయబారిగా పక్క దేశాలకు వెళ్ళి కార్యాలు సాధించుకురావాలి అని చెప్పాడు. దానికి ఆ వ్యక్తి కూడా ఒప్పుకున్నాడు. తరువాత ఆ వ్యక్తిని కాశీరాజు తనకి అల్లుడిగా చేసుకున్నాడు. యుద్ధాలకు వెళ్ళవలసిన సమయంలో అవసరం వచ్చినప్పుడు రాయబారాల కోసం అతన్ని కాశీరాజు పక్క రాజ్యాలకు పంపించాడు. అతను ఆ రాజ్యపు రాజులతో చాలా తెలివిగా మాట్లాడి వారి మైత్రి కాశీరాజుకు ఉండేలా చూసేవాడు. ఈ విధంగా వారి సైన్యాలు కూడా కాశీరాజు సైన్యాలతో కలిసి కాశీరాజు ఎన్నో రాజ్యాలను గెలుచుకున్నాడు. అంతేకాకుండా తన రాజ్యం మీదకు దండెత్తి వచ్చిన ఎంతో మంది రాజులను చిత్తు చిత్తుగా ఓడించాడు. ఆ వ్యక్తి ఒక్కసారి కూడా రాయబారానికి వెళ్ళి ఉత్తి చేతులతో తిరిగి వచ్చిందే లేదు. ఇంత సామర్థ్యాన్ని పట్టుకొని తన కూతురికి పెళ్లి చేసినందుకు రాజు కూడా ఎంతగానో సంతోషించాడు. ఆ రాజు తదనంతరం రాజ్యం అతనికే వచ్చింది. అతను రాజ్యాన్ని చాలా తెలివిగా సుభిక్షంగా పరిపాలించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.